మాకు 2 రోజుల నుంచి అస్సలు వానలు తగ్గట్లేదండి. మీకు ఎలా ఉంది? వానలు ఉన్నాయా లేవా? కింద కామెంట్ చేయండి. ఇల్లంతా క్లీన్ చేసేసి కొంచెం వెజిటేబుల్ది తుక్కు అది ఉంటే తీసుకొచ్చి ఇలాగా గార్డెన్లో వేస్తున్నాను. వర్మీ కంపోస్ట్ అయిపోద్దని, చక్కగా మొక్కలు పెట్టుకోవడానికి బాగుంటుందని. వర్షాలు పడ్డాయి కదా, మొక్కలు చూడండి అంత ఫ్రెష్గా కనిపిస్తున్నాయి, పచ్చగా ఉన్నాయి. అదేంటోనండి కూరగాయ మొక్కలు పెడుతుంటే అస్సలు బతకట్లేదు. ఇలా క్రాటన్స్ ఫ్లవర్స్ అయితే ఉంటాయి. మనం కూరగాయ మొక్కలు కానీ ఆకుకూరలు కానీ పెడితే అస్సలు బతకట్లేదు, ఎందుకనో కానీ. అయినా ట్రై చేస్తూ ఉన్నాను. వేప చెట్టుకి ఈ కాలంలో పూత వచ్చింది. పూతే కాదు కాయ కూడా కాసింది. విచిత్రంగా అనిపించింది. మొక్క అంతా పూతగా ఉందన్నమాట. అలాగే మా చిన్న దోస చెట్టుకి పూత కూడా వచ్చేసింది. ఇవి కింద గుమ్మం ముందు ఉంటాయండి. మనీ ప్లాంట్, కలబంద, అలాగే గులాబీ మొక్క, చిన్ని దొండపాదేసాను. ఒక దొండ తీగ పాకింది, ఇలాగా పాకి ఒకటంటే ఒకటి కాయ కాసింది. దీన్ని ఏం చేయాలో కూడా తెలియట్లేదు. ఇంకా పూత రావట్లేదు, వస్తుందేమో చూడాలి నిదానంగా. సరే సాయంత్రం చల్లగా ఉంది కదా, వేడివేడిగా ఏదైనా చేయమంటే Chiken Manchuria చేద్దామని ప్రిపేర్ చేస్తున్నాను. చికెన్ క్లీన్ చేసుకొని ఇలా చల్లగా ఉన్న సాయంత్రం వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది కదండి. వర్షం పడేటప్పుడు వేడివేడి బజ్జీలు చాలా బాగుంటుంది. కానీ ఈరోజు మంచూరియా అడిగారు, అందుకని మంచూరియా చేస్తున్నాను. చికెన్ని శుభ్రంగా కడిగేసుకొని క్లీన్ చేసేసుకున్నాను. బోన్లెస్ అయితే ఇంకా బాగుంటుంది, కానీ కొంచెం బోన్ ఉంది, అయినా సరే పర్లేదు వేసేసాను అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ రుచికి సరిపడా, కారము, పసుపు, ఉప్పు వేసుకోవాలి. గరం మసాలా కూడా వేసేసుకొని వీటన్నిటిని బాగా కలిపేసుకోవాలి. కలుపుకొని ఒక గంట సేపు అయినా మనం అలా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా బాగుంటుంది అనమాట. టైం లేకపోతే అలా వేసేసుకోవచ్చు. ఇలా మొత్తం మొక్కలకి అన్నిటి పట్టేసి నానబెట్టేసుకోవాలి ఒక గంట. అందులోకి 2 స్పూన్ల దాకా కార్న్ఫ్లోరు, 1 స్పూన్ దాకా మైదా పిండి వేసేసుకొని కలుపుకోవాలి. ఇలా వాన పడేటప్పుడు చల్లని సాయంత్రంలో వేడివేడిగా కారం కారంగా తింటే చాలా బాగుంటుంది. ఈ మధ్య డైటింగ్లని అవని ఇవని ఆయిల్ వాడుకోకుండా ఏవేవో తింటున్నాము. అయినా సరే ఇలాగా అప్పుడప్పుడు తింటే ఏం కాదు, చేసుకొని తినొచ్చు అనమాట. నేను డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని వీటిని పకోడీలాగా వేసుకుంటున్నాను. నేను ఏం చేశానంటే సగం మంచూరియా చేసా, సగం పకోడీలాగా విడిగా ఉంచేసాను అనమాట. అది ఇష్టంగా తినేవాళ్ళు అది తింటారు, ఇది తింటారులే అని చెప్పేసి. మంచూరియాలో ఖచ్చితంగా సాసెస్ అవి యాడ్ చేయాలి కదా, హెల్త్కి కూడా అంత మంచిది కాదనమాట. ఎక్కువ తినుకోకుండా ఉంటారని చెప్పి సగమేమో మంచూరియా తీసాను, సగమేమో పకోడీలా వేసాను. అప్పుడు అది ఇది తింటారు, అప్పుడు ఈక్వల్ అయిపోయిద్దిలే అని చెప్పేసి అలా ట్రై చేశాను అనమాట. మీరు ఇలా చల్లగా సాయంత్రం పూట వానలు పడేటప్పుడు ఏం తింటానికి ఇష్టపడతారో చెప్పండి. అలాగే డిఫరెంట్ స్నాక్స్ ఏమైనా ఉంటే చెప్పండి, ట్రై చేద్దాం ఈసారి. సాస్లన్నీ వేసుకుంటున్నాను నేను. సోయా సాస్ 1 స్పూన్ వేసుకుంటున్నాను. అలాగే red chilli sauce, green chilli sauce, vinegar, tomato ketchup ఎక్కువ వేసుకోవాలి.
టమాటా కెచప్ ఎంత వేసుకుంటే అంత టేస్ట్ ఉంటుంది అనమాట. నేను ఒక 2 స్పూన్స్ వేసుకున్నాను టమాటా కెచప్ వచ్చి. మిగతా అన్నీ వచ్చి 1 స్పూన్ 1 స్పూన్ వేసేసుకున్నాను. ఇవన్నీ ఒకేసారి ఒక గిన్నెలో వేసుకున్నాం అనుకోండి, మనం ఆయిల్ హీట్గా ఉన్నప్పుడు స్పీడ్గా వేసేసుకోవడానికి ఉంటుంది. లేదంటే దాని మీద పెట్టిన తర్వాత అనుకోండి త్వర త్వరగా వేగిపోతూ ఉంటాయి. స్పీడ్ స్పీడ్గా వేయాలి. ఇలా అన్నీ కలిపేసి పెట్టుకోవడం వలన ఏం అవ్వదు. అలాగే ఉల్లిపాయ, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇష్టమైతే క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చు. వేసుకొని ఇందాక ఫ్రై చేసుకున్న ఆయిల్లో మొత్తం ఆయిల్ తీసి ఒక స్పూన్ దాకా ఉంచుకొని మిగతా ఆయిల్లో ఇవన్నీ వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి, మరీ వేగిపో అక్కర్లేదు. నేను కెమెరా అడ్జస్ట్ చేసుకునే లోపు ఇవి మాడిపోయినాయి, అయినా పర్లేదు వేసేసుకున్న ఉల్లిపాయ, అలాగే పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ, కరివేపాకు వేసుకొని వేయించేసుకున్నాను. వేగిన తర్వాత సాసులన్నీ యాడ్ చేసేసుకుని అందులో కొంచెం వాటర్ పోసుకోవాలి. ఇవి మరుగుతున్నాయి అనుకున్నప్పుడు మనం వేయించుకున్న చికెన్ వేసేసుకోవాలి ఇందులోకి. మీలో ఎవరైనా సాసెస్ యూజ్ చేయకుండా Chiken Manchuria ట్రై చేశారా? ట్రై చేస్తే ఎలా ట్రై చేశారో కింద కామెంట్ చేయండి. ఈసారి నేను డెఫినెట్గా ట్రై చేస్తాను. నాకు ఈ సాసెస్ యూజ్ చేయడం అంత ఇష్టం ఉండదు, కానీ తినాలి కదండి. ఎప్పుడన్నా ఒకసారి పిల్లలు ఇష్టపడినప్పుడు అడిగినప్పుడు చేయకపోతే బాగోదు కదా, అందుకని అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను అనమాట. కానీ ఎక్కువ మంచూరియాలు అంటే ఇష్టపడతారు, అందుకనే సాసెస్ యూజ్ చేయకోకుండా మనము మంచూరియాలు ఏ మంచూరియా అయినా సరే ట్రై చేయొచ్చేమో కింద కామెంట్ చేయండి. నేను ట్రై చేయడానికి చూస్తానన్నమాట. ఇంకా వేడివేడిగా సర్వ్ చేసేస్తున్నాను. అవి నీళ్ళన్నీ అబ్జర్వ్ చేసేసుకుంటే ముక్క సాఫ్ట్ అవుతుంది, తినేటప్పుడు చాలా రుచిగా ఉంటుంది. నా వీడియోస్ మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. ఏమైనా మిస్టేక్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి.